సంక్రాంతి పండుగ హడావిడి ముగిసినా వినోదం మాత్రం ఇంకా తగ్గలేదు. థియేటర్లలో సందడి చేసిన సినిమాలు ఇప్పుడు డిజిటల్ స్క్రీన్లపై వచ్చేస్తున్నాయి. పండుగ సీజన్లో విడుదలైన సినిమాలు థియేటర్లలో మిస్ అయిన వాళ్ల కోసం డిజిటల్ స్క్రీన్ మీద సందడి చేయడానికి వచ్చేస్తున్నాయి. మరోసారి ఇంట్లోనే ఫ్యామిలీతో చూసి ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ల కోసం ప్రముఖ ఓటీటీ సంస్థ కొత్త సినిమాలతో క్యూ కట్టాయి. ఫిబ్రవరి నెలలోనే పండుగ సినిమాలన్నీ డిజిటల్ ప్రీమియర్కు సిద్ధమవుతున్నాయి. ఈ సినిమాల లిస్ట్ ఇప్పుడు ఆసక్తి రేపుతుంది. ముందుగా ఫిబ్రవరి 4న శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. విడుదలైన 20 రోజుల్లోనే ఈ సినిమా ఓటీటీకి వచ్చేస్తుండడం ఆశ్చర్యాన్ని కలిగించే విషయమే. పైగా మంచి ఎంటర్టైనర్ గా వచ్చి హిట్లైన సినిమాలను కేవలం 3 వారాల్లోనే ఓటీటీకి ఇచ్చేయడంపై విమర్శలు కూడా వస్తున్నాయి. 3 వారాల కంటే ముందే స్ట్రీమింగ్ అవుతుండడంతో ఇంటిళ్ల పాది కూర్చొని చూసేలా ఈ సినిమా మంచి టైం పాస్ అవుతుందని అంచనాలు కూడా వేస్తున్నారు. ఇక అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న biggest movie the Raja Saab date కూడా దాదాపు లాక్ అయిపోయింది. ఈ సినిమా ఫిబ్రవరి 6వ తేదీ నుండి జియో హాట్స్టార్లో అందుబాటులోకి రానుంది. ప్రభాస్ అభిమానులకు, మాస్ ఆడియన్స్కు ఇది నిజంగా స్వీట్ న్యూస్. థియేటర్లలో మిస్ అయిపోయిన ఈ చిత్రాన్ని ఇప్పుడు హై క్వాలిటీతో ఇంట్లోనే చూసి థ్రిల్ అవ్వడానికి ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు. ఫస్ట్ డే నుంచే ఫ్లాప్ టాక్ రావడం, టికెట్ రేట్లు కూడా ఎక్కువగా ఉండడంతో రాజాసాబ్ సినిమాను చాలా మంది థియేటర్స్లో మిస్ అయిపోయారు. దాంతో ఎలాగైనా ఈ సినిమాను ఓటీటీలో చూడాలని చాలా మంది ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు. అలాంటి వాళ్లకు ఫిబ్రవరి 6న రాజాసాబ్ దర్శనం ఇవ్వబోతుంది. వరుసగా సినిమాల జాతర కొనసాగుతూనే ఉంది. ఫిబ్రవరి 7న పరాశక్తి సినిమా కూడా స్ట్రీమింగ్కు రాబోతుంది. దీన్ని ఓటీటీ ప్లాట్ఫామ్ వివరాలు ఇంకా తెలియలేదు. ఆ వెంటనే కాస్త గ్యాప్ ఇచ్చి ఫిబ్రవరి 11న మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారి సినిమా ZEE5 వేదికగా స్ట్రీమింగ్ కానుంది. విడుదల నెల రోజుల్లోనే ఈ సినిమా వచ్చేస్తుంది. థియేటర్లలో ఇప్పటికే 350 కోట్లకు పైగా వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేసింది మెగాస్టార్ సినిమా. మొత్తానికి ఈ ఫిబ్రవరి నెలలో దాదాపు ప్రతి 2 రోజులకు ఒక కొత్త సినిమా ఓటీటీలో కళకళలాడబోతుంది. కామెడీ, మాస్, ఎమోషనల్ ఇలా అన్ని రకాల జానర్స్ వరుసగా అందుబాటులోకి వస్తున్నాయి. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, మీ సబ్స్క్రిప్షన్లు చెక్ చేసుకొని పాప్కార్న్ రెడీ చేసుకోండి. వచ్చే వారం ఇంట్లోనే నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ.